వివిధ సేవా కార్యక్రమాల ద్వారా తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న కందుల చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ కందుల నాగరాజు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా నవవధువుకు అవసరమైన బంగారు తాళిబొట్లు, పట్టు చీరలు, అదేవిధంగా మధుపర్కాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ,
అలాగే నిత్యం ఏ ప్రాబ్లం ఉన్నా కూడా జనసేన ముందు వరుసలో ఉంది. ఇలాంటి ప్రజలకు అండగా ఉంటుంది. రానున్న రోజులు ఇంకా సర్వీస్ చేయబోతున్నాం. అలాగే రేపు పవన్ కళ్యాణ్ బర్త్డే రోజున భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు చేస్తూ ఉన్నాం. ఇంకా రానున్న పార్టీని జనంలోకి తీసుకెళ్ళడానికి ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తాం.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరూ కూడాను. మరి ఈరోజు నీరజ లక్ష్మణు వివాహానికి మరి ముఖ్య అతిథులుగా మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా బంగారు తాలిబొట్లు, పట్టుబట్టలు, మధుపరకాలు, కర్పూరపు దండలు అన్నీ కూడా ఆయన చేతుల మీదకి ఇప్పించడం. అలాగనే మరొక విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషంతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరులు నమ్ముకొని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళు సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే మన గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు బట్టి కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇటువంటి సేవా కార్యక్రమాలు అనేక అనేకం చేస్తున్నప్పుడు కూడా ఇది ఒక ప్రత్యేకత సంతరించుకొని ఉంది. ఇవాళ మన నియోజకవర్గం ఆ ఎమ్మెల్యే గారు అయినటువంటి మరి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ఇవ్వటం, అలాగనే వాళ్ళ పెళ్లి కూడా రేపు లేదు ఎల్లుండే. అబ్బాయి కూడా చాలా మంచి అబ్బాయి, అక్కడ ఇప్పుడే ఊరి నుండి డైరెక్ట్గా రావడం కూడా జరిగింది. ఇక్కడ రాగానే ఇలా తీసుకొచ్చి కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇప్పుడు వాళ్ళు కొత్తగా చేస్తున్నవేం కావు, ఇది అనేక సంవత్సరాలు బట్టి చేస్తున్నాం. ఇటువంటివన్నీ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఇష్టమైన కార్యక్రమాలు. ఆడపిల్లలు అనేసరికి ఒక సోదర భావంతో ఆయన చూసి ఆయన ఎప్పుడు కూడా ముందుండే మనిషి మన పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు. ఆయన ఇవాళ మేము జనసేన పార్టీలో ఉన్నామంటే చాలా సంతోషంగా, ఆనందంగా, మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే నిన్న మనం చూశారు పదమూడు వేల రెండు వందల గ్రామ పంచాయతీలకి మరి వెళ్ళి వాళ్ళని కలుసుకొని వాళ్ళతో మాట్లాడి అక్కడ ఉన్న సమస్యల పట్ల అవగాహన చేసుకొని, అలాగే వన మహోత్సవం అని పెట్టి, అంటే ఆయన ఆయన ఎప్పుడు కూడాను ఈ సమాజం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి అని కోరుకుని ఈ సమాజం పట్ల ఆయనకు ఉన్నటువంటి మక్కువకి మనకు అది నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. ఇవాళ వన మహోత్సవం కూడా అంటే పచ్చదనం వల్ల ఏంటంటే ప్రకృతి బాగుంటే మన అందరూ బాగుంటాం అనేసి కోరుకుని ప్రకృతి ప్రేమికుడు ఆయన కాబట్టి ఆయనకు కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నూతనంగా వివాహం చేసుకోబోతున్న వాళ్ళిద్దరు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎంతమందికి ఇలా చదువుతాం?
నో లిమిట్, లెక్కలేదు లెక్కలేదు.
ఇదే సందర్భంగా జనసేన కార్యాలయంలో విశాఖ టుడే మహేష్ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, డాక్టర్ కందుల నాగరాజు సత్కరించారు.